బంధాలు మనిషికి దేవుడిచ్చినటువంటి అద్భుతమైన వరాలు. బంధాలు లేనటువంటి మనిషి ఈ భూమి మీద బ్రతకటం చాలా కష్టంగా ఉంటుంది. బంధాలంటే నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా జీవిత భాగస్వామి, నా పిల్లలు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు, నా స్నేహితులు, ఇటువంటి అద్భుతమైన సంబంధ బాంధవ్యాల, ప్రేమానురాగాల మధ్య, ఆప్యాయతల మధ్య, వాత్సల్యాల మధ్య జీవితం ఓ కుటుంబం సాగుతూ ఉంటుంది. ఇక్కడ కుటుంబం అంటే అనేక మంది కలిసిన ఒకటి ఏకత్వం. బంధం అనేక మందిని ఒకటిగా చేస్తుంది. మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలే మనిషి జీవితానికి పునాదులు. జంతువులు కూడా వాటి వాటి బంధాలు అనుబంధాలు కలిగి ఉంటాయి, వాటిని ప్రదర్శిస్తూ ఉంటాయి కూడా. మనిషికి అంతకంటే జ్ఞానం ఉంది. బంధాలు అంటే నా వాళ్ళు నా మాట వింటున్నారు కదా, నాకు సాగుతుంది కదా అని బంధాలను ఇబ్బంది పెట్టి బంధాలను తెగిపోయే వరకు లాగకండి. బంధము అంటేనే అదొక అనుబంధము, మనం బ్రతకటానికి ఆధారము. బంధాలు మన జీవితాలకు పునాదులు. వాటిని ఎప్పుడూ నిలుపుకునే ప్రయత్నం చేయాలి. ప్రతి సంబంధము ఇచ్చిపుచ్చుకోవటం అనేటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా ఉన్నప్పుడు మీరు బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు పుచ్చుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు మీరు బంధాన్ని గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ఆ బంధం కలకాలం మీతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తున్నారు. అది తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, జీవిత భాగస్వాములు కావచ్చు, కుటుంబ సంబంధ బాంధవ్యాలలో ఎవరైనా కావచ్చు, రక్త సంబంధీకులు ఎవరైనా కావచ్చు, బయట స్నేహితులు కావచ్చు, లేదా వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మనకు సహకరించే వాళ్ళు కావచ్చు, మనని ఆదరించే వాళ్ళు కావచ్చు, మనకు సహాయపడే వాళ్ళు కావచ్చు. పుట్టిన దగ్గర నుంచి నిన్ను పెంచి పోషించి నిన్ను రక్షించి నీ ఎదుగుదలకు సహాయపడేది బంధాలే. నువ్వు మరణించినాక కూడా నిన్ను తీసుకువెళ్ళి నీ ఆఖరి కార్యాలను నిర్వర్తించి నీకు ఒక ముగింపు పలికేది కూడా మనుషులే. పుట్టుక నుంచి మరణం వరకు మనుషులే సహకారంగా ఉంటారు. ఇలా సహకారంగా ఉన్నవే మన బంధాలు, బాంధవ్యాలు. వాటిని నిలుపుకునే ప్రయత్నం ప్రతి మనిషి ఖచ్చితంగా చేయాలి. బంధాలలో బాంధవ్యాన్ని పెంచుకోవాలి.